సిటీ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని చీలపల్లి, కాలపల్లి, బేలూరు గ్రామాలలో నేడు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీ సంక్షేమ పథకాలు అమలు దిశగా నేడు అభయహస్తం పేరుతో అందరికీ సంక్షేమ పథకాలు అందాలి అన్న ఉద్దేశంతో దరఖాస్తులు స్వీకరించారు.
ఈ రోజు సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని చీలపల్లి, కలపల్లి, బేలూరు గ్రామాలలో నేడు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన ఆరు గ్యారెంటీ సంక్షేమ పథకాలు అమలు దిశగా నేడు అభయహస్తం పేరుతో అందరికీ సంక్షేమ పథకాలు అందాలి అన్న ఉద్దేశంతో దరఖాస్తులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ తెన్మొలి, కృపనందం, రామలింగం, విద్యుత్ శాఖ అధికారి ప్రశాంత్, శైలజ గ్రామ పంచాయతీ కార్యదర్శి రాము, మండల అధికారులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సతీష్, గ్రామ అధ్యక్షుడు న్యలకాంటి వీరన్న, జి రాజు, సురేష్, యాదవ్, శివశంకర్, వడ్డే కృష్ణ, గ్రామ ప్రజలు, యువకులు, మహిళలు పాల్గొన్నారు.
పథకం ఒకటి. మహాలక్ష్మిలో ఏమేమి ఉంటుందంటే మహాలక్ష్మి ప్రతి నెల రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం అది. ఇంకోటి గ్యాస్ సిలిండర్ ఐదు వందల గ్యాస్ సిలిండర్ అది. ఇంకోటి ఏంది, గ్యాస్ కనెక్షన్ నంబర్ ఏం చేయాలి మనం, మన భారత్ గ్యాసా హెచ్పి గ్యాసా మీరు చెప్తే మేము నింపిస్తాం, మీకు నింప రాకపోతే. మహాలక్ష్మిలో ఏమేమిటిది, రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం ఒకటి, గ్యాస్ సిలిండర్ ఒకటి. తర్వాత రైతు భరోసా పథకం. ఇందులో ఏమిటి ప్రతి ఏటా ఏమిటి మన ఎకరానికి ఎంత ఇస్తాం మనము, పదిహేను వేల రూపాయలు రైతు బంధు పదిహేను వేల రూపాయలు అనమాట. అదేంటిది రైత పట్టదారు రైతా లేకపోతే కౌలు చేసేవాడా, కౌలు అంటే కౌలు డబ్బు ఉంటుంది, కౌలు చేసేవాడు టిక్ వాళ్ళు చెప్పి వాళ్ళు తింటారు, వాళ్ళు ఇద్దరు కౌలు టిక్ కొట్టేస్తారు. పట్టదారు అంటే రైతు ఉంటే పట్ట పట్టదారు రెండు ఉంటాయి, పట్ట పట్టదారా కౌలు రైత అది. తర్వాత ఇంకేం చేయాలి, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఏం మన తర్వాత ఇందిరమ్మ ఇండ్ల పథకం. దీనికి ఏంటిది, ఇల్లు లేదు, ఇల్లు లేవు ఉండదు వాళ్ళకు, ఇల్లు ఉండదు, ఇంటి స్థలం ఉంటుంది, ఇంటి స్థలం ఉంటే కట్టుకోవడానికి డబ్బులు ఇస్తారనమాట. అమరవీరులకు ఉద్యమకారులకు రెండు వేల ఐదు వందల యాభై గజాలు ఇంటి స్థలం. అమరవీరులు ఉంటారు కదా, మనం తెలంగాణ గురించి ఉద్యమంలో పాల్గొని చనిపోయి ఉంటారు కదా, వాళ్ళకు రెండు వందల యాభై గజాల స్థలము గవర్నమెంట్. ఈ కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్లు కరెంటు బిల్లు ఉచితం అన్నమాట. ఒక కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్ల వరకు మనకు ఫ్రీ ఉంటుంది అనమాట.
రెండు వేలు దాటితే సార్, రెండు వేలు రెండు వందలు దాటితే మొత్తం కట్టుకోవాలా?
రెండు వందల వరకు రెండు వందలు కట్టాలి ప్రతి రెండు వందలు కట్ చేస్తారు. ఇప్పుడు మూడు వందలు అవుతుంది అనుకో, నువ్వు వందనే కట్టుకున్నావు, రెండు వందలు మాఫీ అనమాట. ఇంకోటి చేయూత పథకం. చేయూత పథకం నెలకి ఎంత, నాలుగు వేల రూపాయలు ఉంటుంది పెన్షన్. ఇది పెన్షన్. దివ్యాంగులు అంటే హ్యాండిక్యాప్ ఉంటారు కదా, హ్యాండిక్యాప్ వాళ్ళకు నెలకు ఆరు
చేయబడకుండా రావచ్చు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద డయాలసిస్ రోగులు ఉచితంగా చికిత్స అందిస్తాయి. మన కిడ్నీకి డయాలసిస్ డయాలసిస్ చేస్తారు కదా, దానికి డబ్బులు ఇవ్వనక్కర్లేదు, ఉచితంగా చేస్తారు. నూట ఇరవై ఆరు రకాల చికిత్సకు ఒక సంవత్సరం కాలము ఉచితంగా మందులు అందించబడతాయి. రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేది పేదలకు నాణ్యమైన ఆరోగ్య సంరక్షణ అంది అందించేందుకు లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వము అన్ని ఆరోగ్య కార్యక్రమాల యొక్క ప్రధాన పథకము. తెలంగాణలో అందరికీ ఆరోగ్యం సాధించడమే ప్రభుత్వ లక్ష్యం.
ఉపాధి హామీ పథకం.
నమస్కారం అండి అందరికీ. నేను మున్పల్లి ఎలక్ట్రిసిటీ ఏఈని మాట్లాడుతున్నాను.
కౌలు, ఇది రైతు కౌలు రైతులవి.
ఏ సైలెన్స్.
ఆ!
రీజనల్ ఎలక్ట్రిసిటీ ఎంఆర్ఓ మేడంకి, సర్పంచ్ సార్కి, పత్రికా విలేకరులకి, నా తోటి ఎంప్లాయీస్కి అందరికీ నమస్కారము.
వాళ్ళకి కావాలని వాళ్ళు పెట్టుకుంటారు. వాళ్ళ జాబ్ కార్డ్ ఇక్కడ పెడతారు. ఈ స్కీమ్‌లో ఇంత వస్తుందమ్మా వాళ్ళకి.
ఈరోజు ప్రజాపాలన ఏదైతే ఉందో దాంట్లో భాగంగా గృహజ్యోతి అందరూ ఉపయోగించుకోగలరని కోరుకుంటున్నా.
సో, ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాడు గదా! తనకొకసారి అడుగు. వాళ్ళకి లేదు అంటే వాళ్ళు పెట్టుకుంటారు మళ్ళీ.
అందులో ఏంటంటే ఇప్పుడు వంద వంద యూనిట్లు వాడుకునే వాళ్ళు వంద యూనిట్లు, రెండు రెండు వందల యూనిట్లు వాడుకునే వాళ్ళు రెండు వందల యూనిట్లు, రెండు వందల వరకు మాత్రమే మనకి గవర్నమెంట్ మనకి ఫెసిలిటీ ఇస్తుంది.
ఆ! రైతు భరోసా.
అందరూ వాడుకోండి. అయితే ఇప్పటి వరకు ఏదైతే ఉన్నదో ఆ బిల్లు బకాయిలు మొత్తము కట్టుకుంటే వాళ్ళకి ఇది ఏదైతే పథకం ఉన్నదో అది వర్తిస్తుందని చెప్పేసి మనకి అనుకుంటున్నాము.
ఆ!
మీరు కూడా బకాయిలన్నీ కట్టుకొని రెగ్యులర్గా బిల్లు ఉంచుకుంటే ఆ పథకం అనేది మీకు వర్తిస్తుంది. దీన్ని అందరూ వాడుకుంటారని చెప్పేసి నేను ఆశిస్తున్నా. అదేవిధంగా ఇప్పుడు ఒక ఇంట్లో ఇద్దరు ఉంటారు, తండ్రి ఉంటారు, కొడుకు ఉంటారు.
కౌలు రైతు. కౌలు రైతు మనకి పెడతారు.
కొడుకుకి రేషన్ కార్డు అవసరం ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ఒక్కటే మీటర్ ఉంది.
పట్టేదారు పాస్బుక్ నంబరు, కార్డు
అయితే రేషన్ కార్డు ఆయన తీసుకునేటప్పుడు అందులో ఫిలప్ చేసేది ఇంట్లో ఏ మీటర్ ఉందో ఆ meter service number fill up చేసుకుంటే సరిపోతుంది. మీటర్ లేదు కదా అని చెప్పేసి మీరేం ఇబ్బంది పడద్దు.
ఇది మొత్తం ఇప్పుడు వాడు రైతా?
ఉన్న ఒక మీటర్ని దాన్ని ఫిలప్ చేయండి, దానికే వర్తిస్తుంది.
కౌలు రైతా? కౌలు రైతు టిక్కు కొడతారు. ఆ! తర్వాత హ్మ్.
అందరికండి, అందరూ అప్లై చేసుకోండి. Thank you.
ముఖ్యమంత్రి గారి సందేశం ఏంటంటే అందరూ ఆరు గ్యారంటీలు పథకం వాళ్ళు హామీ ఇచ్చారు కాబట్టి ఆ హామీలు నెరవేర్చడానికి అందరూ అప్లికేషన్ పెట్టుకోవాలని చెప్పారు. అందరూ కూడా అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనకు రైతు మళ్ళీ ఆల్రెడీ వస్తుంది కాబట్టి వాళ్ళు పెట్టవలసిన అవసరం. రాని వాళ్ళు కొత్త వాళ్ళు పెట్టుకోండి. పింఛన్ వచ్చే వాళ్ళు పెట్టుకునే అవసరం లేదు, కొత్త వాళ్ళు పెట్టుకోవాలి. ఎవరికైతే పింఛన్ కొత్తగా అవసరం ఉందో వాళ్ళు పెట్టుకోవాలి. అన్ని అన్ని పథకాలు కూడా వచ్చిన వాళ్ళు ఎవరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, తొందరపడవలసిన అవసరం లేదు. నిదానంగా ఆరు తారీఖు దాకా సెక్రటరీ గ్రామ పంచాయతీ ఆఫీసులు ఉంటాడు, ఆరో తారీఖు దాకా కూడా ఇచ్చుకోవచ్చు. మీరు లాస్ట్ ఆరు తారీఖు అయిపోయిన తర్వాత ఏడో తారీఖు నాడు అన్ని నోటీస్ చేస్తారు, కంప్యూటర్ ఫీడ్ చేస్తారు. కాబట్టి మీరు టెన్షన్ తీసుకొని ఈరోజు ఒక రోజుకి అయిపోద్దని తొందరపడద్దు. దయచేసి అందరూ కూడా నిదానంగా ఆరు తారీఖు దాకా ఇచ్చుకోండి.
రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం గురించి. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం రాష్ట్రంలో అమలు చేయబడుతున్న ఒక ప్రత్యేక కార్యక్రమం. సమాజ ఆరోగ్య బీమా పథకము, ఆరోగ్య పథకము దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న కుటుంబాలకు చికిత్స కోసము సంవత్సరానికి పది లక్షల వరకు ఆర్థిక రక్షణ అందిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఎనభై ఐదు లక్షల కుటుంబాలు ఈ పథకం కింద వస్తాయి, వర్తిస్తాయి. బీపీఎల్ అంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు వర్తిస్తుంది. తర్వాత పదహారు డెబ్బై రెండు ప్యాకేజీల రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద కవర్ చేయబడ్డాయి. సర్జికల్ ఆపరేషన్కు సంబంధించినవి, మెడికల్కి సంబంధించినవి, ఇది మనకు వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. తర్వాత కుటుంబ కుటుంబ పరిమాణము పరిమితి లేదు, అంటే కుటుంబంలో ఎంతమందికి ఉన్నా వర్తిస్తుంది. తర్వాత నగదు రహిత చికిత్స, రోగికి ఉచిత ఆహారం మరియు రవాణా ఛార్జీలు ఇవ్వబడును. కవర్ చేసిన విధానాల అన్ని లావాదేవీలు నగదు రహితమైనవి. ఒక బీపీఎల్ లబ్ధిదారుడు ఏ హాస్పిటల్కి వెళ్ళి ఈ పథకం పరిధిలో ఉన్న విధానాల కోసము ఆస్
అన్- అందరికీ నమస్కారము. అయితే ఈ రోజు మనము ఈ చీలపల్లి గ్రామంలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అభయహస్తం గురించి మనం ఇక్కడ వచ్చాము. సో దీనికి ఏంటంటే ఈ రోజు మనము ఈ రెండు గ్రామాలు చీలపల్లిను మరియు వేలూరు గ్రామాల్లో మనం ఏం చేస్తాము అంటే, మనం ఫస్ట్ అయితే ఏదైతే ఈ సిక్స్ గ్యారంటీస్ ప్రోగ్రామ్ ఏదైతే మన ప్రభుత్వం ఆ, పెట్టిందో ఆ గ్యారంటీల గురించి మనము ఒక దరఖాస్తు అనేది ప్రతి ఆ, రైతు ఎవరైతే ఉన్నారో ఆ దరఖాస్తు అనేది మనం ఇవ్వడం జరిగింది. సో ప్రతి రైతుకి నేను చెప్పేది ఏంటంటే ఆ దరఖాస్తులో ఒక్కొక్క గ్యారంటీని వాళ్ళకి ఏవైతే కావాలో అవన్నీ మొత్తం ఆ అప్లికేషన్లో చూసేసుకొని మొత్తం ఆ డీటెయిల్స్ వారిగా నింపి అక్కడ కౌంటర్లో ఏవైతే ఏర్పాటు చేశారో ఆ కౌంటర్లో మీరు ఇవ్వగలరు. సో ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో మనకి ట్వంటీ ఎయిత్ నుంచి సిక్స్త్ వరకు జరగడం ఉంటుంది. సో ప్రతిరోజు టూ టూ విలేజెస్ అనేది విజిట్ చే చేస్తామన్నమాట. సో ఒకవేళ ఈ రోజు ఎవరైతే రైతు ఉన్నారో ఆ, వాళ్ళకి ఇచ్చిన అప్లికేషన్ వాళ్ళు నింప నింపకుండా ఆ, వాళ్ళు ఏమి టెన్షన్ కాకుండా వాళ్ళు ఏం చేస్తారంటే ఏవైతే క్లియర్ ఉందో ఆ అప్లికేషన్ ని మీరు ఇక్కడ ఇవ్వగలరు. ఆరో తారీఖు ఈ గ్రామ సభ ఏదైతే ఉందో ఈ గ్రామ పంచాయతీలో ఆ పంచాయత్ సెక్రటరీ ఉంటారు. మీరు ఆ అప్లికేషన్ అనేది ఆ పర్సన్ కి మీరు ఇవ్వగలరు. సో ప్రతిదీ ఫస్ట్ వచ్చేసి మనకి ప- పథకాలు చదువుతున్నాను. మహాలక్ష్మి పథకం అనేది మనకి ఫస్ట్ స్కీమ్ ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి రైతు భరోసా పథకం, తర్వాత ఇందిరమ్మ ఇల్లు పథకం, తర్వాత ఆ, గృహజ్యోతి పథకం, తర్వాత చేయూత పథకం. సో ఈ పథకాలకి సంబంధించిన మీకు ఏదైతే కావాలో మీరు మొత్తం సో ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు అనేది మీరు జతపరచాలి ఈ అప్లికేషన్తో పాటు. అండ్ అప్లికేషన్ ఇచ్చిన తర్వాత మీరు ఏదైతే రిసీప్ట్ ఉందో ఆ రిసీప్ట్ అనేది ఖచ్చితంగా మీ దగ్గర పెట్టుకోగలరు. తర్వాత ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ప్రతి నాలుగు నెలలకి ఈ బృందం అనేది మీ గ్రామాలకి తప్పకుండా వస్తుందన్నమాట. ఓకేనామా?